హాయ్ అండి, నమస్తే. నేను Mani. Welcome to my channel. ఈరోజు మామిడి అల్లం మామిడికాయలతో పచ్చడి బద్దలు లేదా menthi baddalu చేసుకుందాము. ఇవి కమ్మగా ఉండే టిఫిన్స్, ఇడ్లీ దోశలోకి, అన్నంలోకి కానీ ఉత్తపప్పు కలగలపు పప్పులోకి కానీ చాలా బాగుంటుంది. పుల్లగా కారంగా ఉండి చాలా బాగుంటాయి. వారం రోజుల దాకా నిలవ ఉంటాయి. నోటి హితవు లేని వారికి కూడా నోటి హితవును తెప్పిస్తాయి. ఈ పచ్చడి చేసుకోవటానికి చిన్న సైజు మామిడికాయ ఒకటి, మామిడి అల్లం 100 గ్రాములు తీసుకున్నాను. మామిడి అల్లం మామిడికాయ స్మెల్ ఉంటుంది, అల్లం ఘాటు కూడా తక్కువే. ఈ రెండింటిని కడిగి తుడిచి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఇవి పూర్తిగా ఆరిన తరువాత అల్లానికి మామిడికాయకు ముందు చెక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. చెక్కు తీసిన మామిడికాయను కోసుకుని టెంకకి ఉన్న కండను కూడా కోసి టెంకను తీసివేయాలి. ఇప్పుడు ఈ పెద్ద ముక్కలను ఎంత వీలైతే అంత సన్నగా ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడి అల్లాన్ని కూడా సన్నగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. కొలత కోసం ఒక చిన్న గ్లాస్ కొలతగా తీసుకుని మామిడి ముక్కలను ముందుగా కొలుచుకుందాము. 1.5 గ్లాసుల మామిడి ముక్కలకు ఒక గ్లాసు మామిడి అల్లం ముక్కలు వేసుకున్నాను. ఎక్కువ పులుపు కావాలి అనుకుంటే మామిడి అల్లం ఇంకా తగ్గించి అర గ్లాసు కూడా వేసుకోవచ్చు. ఈ ముక్కలను ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు స్టవ్ మీద పెట్టుకుని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తరువాత వేగటానికి ఎక్కువ సమయం పట్టే మెంతులు 1 టీ స్పూన్ వేసుకుని, ఆవాలు 2 టీ స్పూన్లు వేసుకుని కొంచెం వేగిన తరువాత 1 టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. 15-20 ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగటానికి 3-4 నిమిషాలు సమయం పడుతుంది. వేగిన ఎండుమిర్చి ఉబ్బుతాయి, క్రిస్పీగా అవుతాయి. మిరపకాయలు నల్లగా అవ్వకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేగిన మిరపకాయలు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మూకుడులో ఉన్న పోపులోకి అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకుని స్టవ్ ఆపి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకుని అందులోకి చల్లారిన మిరపకాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన పోపుని కూడా మిరపకాయలు బ్లెండ్ చేసిన బ్లెండర్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. స్పూన్తో ఒకసారి కలిసేటట్లు అడుగు నుంచి పైకి ఈ పౌడర్ని కలుపుకుని అందులోకి 1.5 టీ స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, 1.5 టీ స్పూన్స్ పచ్చి ఆవపిండి, 1.5 టీ స్పూన్ కారం వేసుకుని బ్లెండ్ చేసుకుంటే అన్నీ సమంగా కలుస్తాయి. కోసి పెట్టుకున్న మామిడికాయ మామిడి అల్లం ముక్కలలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలలోకి పచ్చి నూనె కానీ ఇంగువ కాచి చల్లార్చిన నూనె కానీ కలుపుకోవచ్చు. నేను ఇక్కడ ఇంగువ నూనె పోస్తున్నాను. అందుకుగాను మళ్ళీ మూకుడు వేడి చేసుకుని 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకుని కాగిన తరువాత ఇంగువ వేసుకుని స్టవ్ ఆపి చల్లారనివ్వాలి. తరువాత చల్లారిన నూనెను ముక్కలలో పోసుకుని కలుపుకుని గట్టిగా ఒత్తి మూత పెట్టి ఒక నైట్ ఊరనివ్వాలి.
ఒకరోజు ఊరిన తర్వాత మామిడి ముక్కల నుంచి ఊట వచ్చి ఆయిల్ పైకి వస్తుంది. మామిడికాయలో నానిన అల్లం ముక్కలు పుల్లగా క్రంచీగా తగులుతూ పచ్చడి రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ పుల్లగా కారంగా ఉండి చాలా రుచిగా ఉంటుంది. ఈ వెరైటీ ఇన్స్టెంట్ పికిల్ మీకు ఎలా కుదిరిందో కామెంట్లో పెట్టండి. Thanks for watching.